Welcome to Vision five T V. Delivery తర్వాత కాస్త గ్యాప్ తీసుకున్న కాజల్ అగర్వాల్ ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో దూసుకుపోతుంది. కాజల్ ప్రధాన పాత్రలో నటించిన సత్యభామ చిత్రం జూన్ ఏడున గ్రాండ్గా విడుదల కాబోతుంది. దర్శకుడు శశికిరణ్ తిక్క నిర్మించిన ఈ action thriller Kajal powerful police పాత్రలో నటించింది. తాజాగా సత్యభామ ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఒక తెలుగు సినిమా తనకు తెగ ఏడిపించిందంటూ కాజల్ చెప్పుకొచ్చింది. ఒకరోజు సాయంత్రం ఇంట్లో ఒంటరిగా ఉండడంతో బోర్ కొట్టి ఇలా నెట్ఫ్లిక్స్ ఓపెన్ చేశాను. అడివి శేష్ నటించిన మేజర్ సినిమా కనిపిస్తే చూడడం మొదలుపెట్టాను. చూస్తూ చూస్తూ తెలియకుండానే నాకు ఏడుపు వచ్చేసింది. అసలు ఆపుకోలేకపోయాను. చాలాసేపు అలా ఏడుస్తూనే ఉన్నాను. వెంటనే పారిస్లో ఉన్న నా భర్తకు కాల్ చేసి మాట్లాడాను. మేజర్ డైరెక్టర్తో కలిసి పని చేయాలనుకుంటున్నానని తనతో చెప్పాను. ఆ సినిమా అందరి పర్ఫార్మెన్స్ నాకు బాగా నచ్చింది. నిజానికి ఇరవై ఆరు బై పదకొండు దాటినా నా లైఫ్లో ఓ రిలేషన్ ఉంది. మా ఇల్లు ఆ దాడి జరిగిన తాజ్ హోటల్ దగ్గరే ఉండేది. అందుకే అనుకుంటా దానికి ఎక్కువగా కనెక్ట్ అయిపోయాను అంటూ కాజల్ చెప్పుకొచ్చింది. ఇక భగవంత్ కేసరి షూటింగ్లో భాగంగా హైదరాబాద్లో ఉండగా సత్యభామ కథ చెప్పడానికి శశి తన టీంతో వచ్చినట్లు కాజల్ చెప్పింది. నేను ఆ రోజు చాలా అలసిపోయాను. అందుకే కథ చెప్పడానికి వారికి ఒక గంట సమయం ఇచ్చాను. కానీ స్టోరీ మొదలుపెట్టిన తర్వాత అలా మూడు గంటలు గడిపేసింది. అలా తెలియకుండానే నా స్టోరీలో లీనమైపోయాను. వెంటనే వారికి ఓకే చెప్పేశాను అంటూ కాజల్ చెప్పుకొచ్చారు.